నాయకుడు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, ప్రజానాయకుడు పటేల్ రమేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వాళ్ళ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయిలో వారికి కేక్ కట్ చేసి వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం తరఫున అమెరికాకు పోయింది కాబట్టి మేము బర్త్డే వాళ్లకు విషెస్ చేసి చెప్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. రమేష్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేస్తూ, అదేవిధంగా బదుల పాఠశాలలో వాళ్ళకి అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం, అది అయిపోయిన తర్వాత ఫ్లైఓవర్ దగ్గర అన్నదాన కార్యక్రమాలు ఇవాళ భారీ ఎత్తున సూర్యాపేట నియోజకవర్గం మొత్తంలో కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పటేల్ రమేష్ రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
మా అభిమాన నాయకుడు, మాకు దిక్సూచి లాంటి వాడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా గురువుగారైన పటేల్ రమేష్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఇక్కడ వాళ్ళ ఇంటి నివాసంలో కేక్ కట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథి ఇచ్చేసిన రామూర్తి తెలియజేసుకుంటున్నాను. గత ముప్పై సంవత్సరాల నుండి రమేష్ రెడ్డి గారు ప్రజా జీవితంలో ఉంటూ ప్రజల కోసమే ఆయన జీవితం అంకితం చేసిండు. ఒక్కసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది ఓట్లతోటి ఓడిపోయినా కానీ అధైర్యపడకుండా జనాలలో ఉండు, జనాలకు మమేకమై ప్రతి ఒక్క సమస్యలు తీర్చుకుంటూ అన్నా అంటే నేను ఉన్నా అంటూ ప్రతి ఒక్కరిని పలకరించి వాళ్ళ అవసరాలను తీర్చే వ్యక్తి రమేష్ రెడ్డి గారు. ఆయన ఇంజనీరింగ్ పూర్తి చేసిండు, వాళ్ళన్న అమెరికాలో సెటిల్ అయ్యిండు. వాళ్ళన్న దగ్గర పోయి ఆయన ఎంతో ఉద్యోగం చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. కానీ అలా చేయలే. నన్ను నమ్ముకున్న ప్రజలు నేను పుట్టిన గడ్డకు సేవ చేయాలి, వాళ్ళ రుణం తీర్చుకోవాలని ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజా జీవితానికి అంకితం చేసిన రమేష్ రెడ్డి గారు ఈరోజు జన్మదిన సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రమేష్ రెడ్డి గారు స్ప్రెడ్ ఇండియా సంస్థ స్థాపించి ఎంతోమంది విద్యార్థులని ఇంజనీర్లుగా తీర్చిదిద్ది విదేశాలకు పంపించి ఎంతోమందికి జీవితాన్ని కల్పించిన రమేష్ రెడ్డి గారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అంతేకాకుండా మంచి పదవులు రావాలని, అంతేకాకుండా ప్రజలకు ఇంకెక్కువ సేవ చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రమేష్ రెడ్డి గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మదన మాట్లాడు.
మదన రండి.
తెలంగాణ రాష్ట్ర టూరిజం అభివృద్ధి శాఖ చైర్మన్గా పటేల్ రమేష్ రెడ్డి గారు అమెరికాలో ప్రత్యేక ఆహ్వానితులుగా వెళ్ళినందున వారి జన్మదిన సందర్భంగా వారి నివాసంలో వారి అభిమానులు మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలందరి సమక్షంలో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
మా నాయకుడు పటేల్ రమేష్ రెడ్డి గారికి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నియోజకవర్గ, మండల, పట్టణ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నాయకునికి దేవుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, ఉన్నత పదవులు వేయాలని చెప్పి ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర నాయకులు పటేల్ రమేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, వారి అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు Telangana corporation Telangana tourism corporation చైర్మన్గా అయి మొట్టమొదటిసారిగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా రమేష్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఇక్కడ లేకపోయినా కూడా వారి అభిమానం వారి మీద అభిమానంతో ఇక్కడ స్థానికంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కానివ్వండి, జిల్లా కాంగ్రెస్ కార్యాల కార్యకర్తలు కానివ్వండి, భారీ ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
సరేనా అనుశీలన
ఇటు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం పటేల్ రమేష్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇటు కార్యక్రమాలలో భాగంగా ఇవాళ ఏరియా హాస్పిటల్లో కూడా పండ్ల పంపిణీ మరియు ఫ్లైఓవర్ దగ్గర ఫ్లైఓవర్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరియు ఆలేటి ఆశ్రమంలో కూడా వృద్ధులకు, అక్కడ ఉన్న పేదవారికి కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరిన్ని స్కూళ్ళల్లో కూడా పుస్తకాలు అవన్నీ కూడా పంచడం జరుగుతుంది. అలాగే మా ముప్పై ఆరో వార్డులో కూడా మొన్ననే అకస్మాత్తుగా అనారోగ్యంతో చనిపోయిన ఒక కుటుంబానికి మా రమేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా వారి కుటుంబానికి కూడా మా తరపున, మా మా వార్డు తరపున, నా తరపున ఒక పదివేల రూపాయలు కూడా అందజేయడం జరుగుతుంది. Thank you.
Patel Ramesh Reddy గారు
కౌన్సిలర్ గారు.
వారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. వారు ఒక ఈ ఉన్నతమైన పదవులు ఇంకెన్నో వారు పొందాలని, వారు మన టైగర్ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి సారథ్యంలో మన రమేష్ అన్న గారికి ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు రావాలని కోరుకుంటూ, వారి ఇంకా ప్రజాసేవ ఎంతో ఎంతో చేయాలని, వారికి భవిష్యత్తు చాలా ముందు చాలా ఉన్నదని, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
పీటీసీ సర్పంచులకు అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు గౌరవ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ గారి పుట్టినరోజు సందర్భంగా దాదాపు ఒక పాతిక సంవత్సరాల నుండి గౌరవ రమేష్ రెడ్డి గారు మరి అన్ని వర్గాల పేద ప్రజల కోసం పదవి ఉన్నా లేకున్నా ఈ సూర్యాపేట నియోజకవర్గంలో నేను పుట్టిన గడ్డ మీద సేవ చేయాలనే ఒక మంచి ఆశయంతో మరి ఇంజనీరింగ్ చదివినా కూడా మరి అమెరికా పోయి స్థిరపడి పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ కూడా డబ్బులు సంపాదించవచ్చు. కానీ డబ్బే అందరూ సంపాదిస్తారు, డబ్బు సేవ చేయడానికి అందరూ ముందుకు రారు. ఆ ధైర్యం గొప్పతనం రమేష్ రెడ్డి గారికి ఆ దేవుడు కల్పించిండని నేను అనుకుంటున్నాను. డబ్బులు ఖర్చు పెడతారని కూడా అందరూ ధైర్యం చేయరు. కానీ రమేష్ రెడ్డి గారు డబ్బులు లేకున్నా మరి ఆ భగవంతుడు యానిచ్చి ఇస్తుండో తెలియదు. కానీ ఏ చిన్న కార్యకర్త వచ్చినా, ఏ పేదవాడు వచ్చినా, ఏ గ్రామం నుంచి వచ్చినా కూడా, అయ్యా నేను ఈ చదువుకుంటు చదువుకోలేకపోతున్నా, నాకు చదువు మీద శ్రద్ధ ఉంది, నాకు వైద్యానికి సాయం కావాలి, ఎంతోమంది నేను చూస్తుండగా కూడా అడుగుతున్న సందర్భంలో కూడా మరి వైద్య సహ వైద్యానికి సహకారం అందిస్తూ, విద్య కూడా సహకారం అందిస్తూ, ఆర్థికంగా తోడ్పాటు అందిస్తూ మరి ఈ నియోజకవర్గాల చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఎంతో సేవ చేస్తున్న సందర్భంగా ఆ దేవుడు కూడా ఒక వంద సంవత్సరాలు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పిస్తూ భవిష్యత్తులో కూడా పెద్ద పదవులు అనుభవించాలని చెప్పి రావాలని చెప్పి ఆ దేవుడు కూడా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి పక్షాన ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
చైర్మన్ అన్న పటేల్ రమేష్ రెడ్డి గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు, తెలంగాణ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మా మిత్రుడు రమేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మండల్ లెవెల్ కానీ, విలేజ్ లెవెల్ కానీ, టౌన్లో కౌన్సిలర్స్ కానీ, అందరి నాయకులకు, ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పటేల్ సోమిరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రమేష్ రెడ్డి గారు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఒక బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత ఒక సర్పంచ్తో జీవితం స్టార్ట్ చేశాడు. సర్పంచ్ తోటి ఒకసారి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేయటం, రెండుసార్లు ఎమ్మెల్యేగా మిస్ కావటం, ఎంపీగా మిస్ కావటం, ఫైనల్గా ఇవాళ రేవంత్ రెడ్డి గారు అనుచరుడు కావటంతో ఇలా ఒక కార్పొరేషన్ చైర్మన్గా నియమితులవటం అందరూ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరం. అందుకే ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో, ఇలా పట్టణంలోని ప్రతి వార్డులో కూడా ఇవాళ ఘనంగా ఈయన జన్మదిన ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆయన దీనిలో భాగంగా కేక్ కట్ చేయటం కాకుండా అన్నదానాలు, కేక్ కటింగ్లు, ప- పండ్ల పంపిణీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పేదలకు జరుగుతుంది. రమేష్ రెడ్డి ముప్పై ఏళ్ళ జీవితంలో ఇలా ఓటమి గెలుపులను చూడకుండా ఇలా ప్రజల మధ్యనే ఉండి ఇవాళ ఆస్తులు పోగొట్టుకొని చాలా ఆస్తులు పోయినాయి. అలాగే సేవా కార్యక్రమాలు స్ప్రెడ్ ఇండియా అని హాస్పిటల్ పెట్టుకొని అన్ని స్కూల్స్లో కూడా డెవలప్ చేసి ఆయన వంతు కృషి చేశాడు. భగవంతుడు ఫైనల్గా ఇవాళ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆటా సభలకు దుద్దిళ్ల శ్రీధర్ బాబును, రమేష్ రెడ్డిని ఇలా పంపించడం జరిగింది. కాబట్టి ఈయన అంచెలంచెలుగా ఇవాళ ఎదుగుతూ ప్రజల మధ్య ఉండి సేవ చేసుకుంటూ ఎదుగుతున్నందుకు ఇలా మనందరికీ సంతోషం. ఒక నాయకుడిగా మనకు ఎదిగితే సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఎదుగుతారనేది అది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రమేష్ రెడ్డి గారికి మంచిగా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చుతూ ఆయన ఆయుష్ని పెంచాలని కోరుకుంటూ, ఇలా అమెరికాలో కూడా ఇలా మా జన్మదినం ఇలా అమెరికాలో కూడా ఆయన మిత్రులు మంచిగా ఘనంగా జన్మదిన వేడుకలు జరపాలని, మరొక్కసారి మంచి జీవితంలో మంచి పదవులు కూడా రేవంత్ రెడ్డి సహకారంతో ఇంకా మంచిగా రీచ్ కావాలి, హయ్యెస్ట్ లెవెల్కి పోవాలి, అన్ని మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ఒకసారి భగవంతుడు కోరుకుంటూ ఇవాళ కేక్ కట్ చేస్తున్నాం.
పొడుగున్నా కాబట్టి కనబడతా.
చీఫ్ గెస్ట్ నువ్వే.
చిన్న వెనకరా
అందరూ
పోగొట్టే.
సరే భయ్, మేము వస్తున్నామా?
కొంచెం వెనకరా సత్య.
జై జై రమేష్ అన్న, జై జై రమేష్ అన్న,
Long live, long live, long live, long live.